అనంతపురంలో ఆర్టీసీ కడప రీజనల్ చైర్మన్గా పూల నాగరాజు బాధ్యతలు చేపట్టారు. ఆయనకు M P Ambika Lakshminarayana, R T C executive director Chandrasekhar, Anantapuram నగర మాజీ మేయర్ స్వరూప, TDP శ్రేణులు శుభాకాంక్షలు తెలిపారు. TDP ఇది సామాన్యుడికి ఇచ్చినటువంటి అద్భుతమైన అవకాశమని ఆర్టీసీ కడప రీజనల్ చైర్మన్ పూల నాగరాజు అన్నారు. అందరి సహకారంతో ఆర్టీసీ కడప జోన్ను అభివృద్ధి బాటలో పయనించేలా చేస్తానని పూల నాగరాజు చెప్పుకొచ్చారు.
నలభై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీలో ఒక సామాన్య కార్యకర్తగా నా ప్రయాణం మొదలైంది. మాన్య ముఖ్యమంత్రి వర్యులు అనేక సందర్భాల్లో నాకు అవకాశం కల్పించడం జరిగింది. జెడ్పీటీసీగా, జిల్లా పరిషత్ చైర్మన్గా, ఈరోజు రీజనల్ చైర్మన్ కడపకు నియమించడం జరిగింది. ఇది ఒక సామాన్యునికి తెలుగుదేశం పార్టీ ఇచ్చే ఒక అద్భుతమైన అవకాశం. సోషల్ ఇంజనీరింగ్ అంటే తెలుగుదేశం పార్టీలోనే మహానుభావుడు కీర్తిశేషులు నందమూరి ఎన్టీ రామారావు గారితో నుంచి నేటి వరకు తెలుగుదేశం పార్టీ అట్టడుగు వర్గాలు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు అందరికీ రాజకీయ చైతన్యం ఇవ్వడమే రాజ్యాధికారం కూడా ఇవ్వడం అయినదని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. నలభై.